తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ జూన్ నెలలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందని, అలానే వీరికి సంబంధించిన పరిహారం కూడా మాకు తెలియచేయండి గురుగారు.
శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. మనము చాలా అద్భుతమైనటువంటి కేరళ నాడీ శాస్త్ర ప్రకారమైనటువంటి సాంప్రదాయం నుండి పూజా విధానం కావచ్చు, విధానంలో కావచ్చు, శాస్త్రంలో కావచ్చు, ప్రతి మాసము వచ్చేవంటి రాశిలో వాళ్ళ జీవితాల్లో ఎటువంటి మార్పులు ఉండడం కోసం మనం మాట్లాడబోతున్నాం. కేరళ నాడీ శాస్త్రం ప్రకారంగా సింహరాశి వారికి ఏంటంటే ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్. ఎందుకంటే ఇప్పుడు జూన్ నెలలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ జూన్ నెలలో ఎలక్షన్స్ రాబోవటంలో చాలా శాతము కూడా వీళ్ళు సింహరాశి వాళ్ళు ఎక్కువ మటుకు పాలిటిక్స్లో ఉంటారు.
రిజల్ట్ అనేది
వాళ్ళకి రూలింగ్ చేయాలని చాలా అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే టెన్షన్స్, ఎలా మేము పైకి వస్తాము, ఏం చేస్తాము, ఎలా చేస్తాము, మాకు సీట్స్ ఎలా వస్తాయి అని వాళ్ళకి రోజంతా కూడా టెన్షన్సే ఉంటాయి. అఫ్కోర్స్ మీరు చేసుకున్నటువంటి పుణ్య ఫలితాలు ఏది ఉన్నా అది మీ ఫలితాన్ని, విజయాన్ని కల్పిస్తుంది. అది ఈశ్వరుని ఒక అనుగ్రహం వల్ల మీకు తప్పకుండా జరగబడుతుంది. ఇంకోటి ఏంటంటే సింహరాశి వాళ్ళు ఆదాయము 9, నష్టము 11 ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఫైనాన్స్ పరంగా కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుంది. మరొక విషయం ఏంటంటే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా, ఏదైనా అమ్మాలనుకున్నా ఈ జూన్ నెలలో అమ్మవద్దు, చేయకూడదు.
చేయొద్దంటారంటే అలాంటి
జూన్ నెలలో అసలు చేయకండి. ఏదైనా కొనాలన్నా కూడా ఏం కొనకండి, అది కాస్త వాయిదా వేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే కోర్టు కేసులో ఉన్నటువంటి వాయిదాలు ఏదైతే ఉన్నాయో అది కాస్త ఇంకా వాయిదా పడడానికి అవకాశం ఉంటుంది. మీరు కాస్త ఉపశమనం జరుగుతుంది. ఆరోగ్యపరంగా క్షీణించే దోషం అనేది మనకు కనపడుతుంది. క్షీణించే దోషం అంటే మంచం మీద పడిపోవటం. మంచం మీద పడిపోవటం అంటే మొత్తానికి మంచం మీద పడిపోరు, కాస్త ఆరోగ్య సమస్యలతో దమ్ము, దగ్గు, ఇది జ్వరాలు ఇవి రావటం, వామిటింగ్స్ రావటం, అనేక రకమైనటువంటి కొద్దిగా ఇబ్బంది కలిగేవంటి ఒక సూచన మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది.
కొంచెం చిన్న ఆరోగ్య సమస్య. అంటే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉంటుంది?
వీళ్ళకి కూడా కొత్త కొత్త అవకాశాలు రావడానికి జరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగులకు బదిలీ కావడానికి జరుగుతాయి. ఎందుకంటే రాజకీయం మారిన తర్వాత కొద్దిగా పోస్టింగ్స్ కూడా మారడానికి అవకాశం ఉంటుంది.
మారతాయి.
కాబట్టి అదంతా కూడా పరమశివుని యొక్క అనుగ్రహంతో జరుగుతూ ఉంటుంది. ఆ శివ ఒక ఆలోచన ఉండాలి. సింహరాశి వాళ్ళకి త్ర్యంబకేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి,
అంటే ఆలయ దర్శనం చేసుకోవాలండి సింహరాశి వారు.
ఆలయ దర్శనాన్ని చేయాలి. ఈ త్ర్యంబకేశ్వరం ఎక్కడ ఉందంటే నాసిక్ త్ర్యంబకేశ్వరంలో మనకు కనపడుతూ ఉంటుంది.
అవును.
గోదావరి నది పుట్టినవంటి పుణ్యభూమి, పుట్టినిల్లు ఆవిడ. గోదావరి నది పుణ్యభూమి, ఆవిడ పుట్టినిల్లు ఆ స్థలము. అక్కడ ఏంటంటే ఆశీష నక్షత్ర బలి పూజ, నక్షత్ర శాంతి పూజ, అనేక రకమైనటువంటి పరిహారాలు చేస్తూ ఉంటారు.
అక్కడే చేస్తారంట.
అక్కడ చేస్తారు. అక్కడ మీ రాశికి సంబంధించిన అంటే సింహరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏదైతే ఉన్నాయో ఆ రాశికి సంబంధించిన వాళ్ళంతా కూడా శాంతి చేసుకోండి. దానం కూడా అక్కడే నువ్వు 33 ఐటమ్స్ దానం ఇస్తారు, అది కూడా దానం ఇవ్వండి. చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. అక్కడ గోదావరిలో స్నానం చేసిన తర్వాత అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకటే పిండిలో ఉంటారు, ఒక పిండిలో ఉంటారు. అంటే ఇప్పుడు సాధారణంగా మనకి లింగాకారం అనేది పైభాగం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి లోపల ఉంటుంది.
అవును.
అక్కడ మూడు పిండిలు మనకు కనబడతాయి. మీరు లోపల పురుషులని ఆ ఆలయంలో ప్రవేశిస్తారు. అందులో అభిషేకం చేసేటప్పుడు ఆ మూడు కూడాను బ్రహ్మముహూర్తంలో తాకాలి. తాకినప్పుడు ఇటు పక్కన ఈశాన్యం వైపు శివుడు, ఉత్తరం వైపున విష్ణు, దక్షిణం వైపున బ్రహ్మ మనకి కనబడుతుంటారు. అది త్ర్యంబకేశ్వరం అంటేనే ఒక గట్టి విశ్వాసం
ఇంకా అలా కూడా పేరు రావడం జరిగింది త్రయంబకేశ్వరం.
అలా కూడా జరిగింది. త్ర్యంబకేశ్వర త్రిమూర్తులు అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడ వెళ్ళిన వాళ్ళకంటే మృత్యుదోషము ఉండదు. త్ర్యంబకం గజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవి వందన మృత్యో మృత్యు క్షీరం అమృతాత్. ఈ మంత్రాన్ని మనం నిరంతరంగా జపం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఈ యొక్క రాశి వారికి అష్టైశ్వర్య యోగాలు రావటం జరుగుతుంది. వ్యాపారం పరంగా మనకు పాడి పంటలు ఉన్న వాళ్ళకు కూడాను శివాజ్ఞ అనుగ్రహం ఉండాలంటే మీరు ఏం చేస్తారు, గోమయం ఉంటుంది కదమ్మా, ఆవు పంచకం. ఆవు పంచకాన్ని మీరు మీ యొక్క వరి పైనంతా కూడా చల్లేసుకొని చక్కగా శివుణ్ణి ధ్యానించుకోండి, ఆ గంగా తల్లిని పూజించుకోండి. చక్కటి పంట పాడి పంట రావటం జరుగుతుంది.
గురుగారు, అలానే సింహరాశి వాళ్ళు ఎలాంటి దానం చేస్తే మంచిదండి?
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అమ్మా, అపరమృత్యు దోషము, కేతు దోషము పోవడం కోసము ఎక్కువ శాతము మనము దానికి కేతుకు సంబంధించినటువంటి దానం ఇవ్వటం జరుగుతుంటుంది ఏమ్మా. ఇంకోటి ఏంటంటే ఎరుపు రంగు వస్త్రాలు కట్టి దాంట్లో కొన్ని విశేషమైనటువంటి పదార్థాలు పెడతారు. ఆ విశేషమైనటువంటి పదార్థాలు పెట్టి దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ పదార్థాలు ఏంటంటే ఎవరైనా ఫోన్ చేసి అడిగితే నేను చెప్తాను. ఆ పదార్థాలు అందులో పెట్టడం అయితే ఆ దానం చేయటం వల్ల మంచి ఫలితం లభిస్తుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్తే.
చూశారు కదండి గురుగారి మాటల్లో. మీరు కూడా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే గురుగారి అపాయింట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.